Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటేనండి, మన కొన్ని అలవాట్లు ఉంటాయి చూసారా, అవి జీవితాన్ని నాశనం చేస్తాయి. కొన్ని చెడ్డ అలవాట్లు అవి ఏంటి ఏవి అంటే చాలా ఉన్నాయి, కొన్ని చెప్తాను ఇవాళ, మరోసారి మరొకొన్ని చెప్పుకుందాం. ఆ చెడ్డ అలవాట్ల నుంచి బయటపడడం ఎలాగో మనకి మనం విన్ని ఇది విన్న తర్వాత మన చెడ్డ అలవాట్లు తెలిసిపోతే ఆటోమేటిక్గా ఎలా బయటపడాలో కూడా మనకి మార్గం తెలిసిపోతుంది. అంటే మనలో ఈ అలవాటు ఉంది అంటే దాన్ని బయటపడే మార్గం కూడా మనకి తెలుస్తుంది. ప్రయత్నం చేసి చెడ్డ అలవాట్లని తప్పించుకొని మంచి మార్గంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఇదేంటంటే ముఖ్యంగానండి పెద్దవాళ్ళకండి, ఇవన్నీ కూడా చాలా మటుకు నాకు తెలిసినంత మటుకు పెద్దవాళ్ళకి పనికొస్తాయి. ఎందుకంటే చిన్నవాళ్ళు వాళ్ళ బిజీ, వాళ్ళ ఇది వేరు, అలవాట్లు వేరు. కానీ పెద్దవాళ్ళు ఖాళీగా ఉండి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాము. అందుకు వాళ్ళకి ఇది మార్చుకున్నారనుకోండి మనశ్శాంతిగా బతకగలుగుతారు. చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, ప్రతి పనిని రేపటికి వాయిదా వేయడం. అంతే కదా, మనం ఏంట చెయ్యొచ్చులే, ఇప్పుడు ఏమిటి మనకి అర్జెంట్ ఏమిటి, మన పని రిటైర్ అయిపోయాం కదా, కూర్చున్నాం కదా, ఏమిటి ఇప్పుడు ఈ వయసులో పరిగెట్టాలా అనుకుంటారు. లేదు, పరిగెట్టాలి, చెయ్యాలి. ఎంత పని ఎప్పటి పని ఎప్పుడు అనుకున్నట్టు చేస్తే అంత యాక్టివ్గా ఉండగలుగుతాం. కాబట్టి అనుకున్న పని వెంటనే చేయడం మొదలు పెట్టాలి. ఈ వయసులో వయసు కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని ఎంత అదుపులో పెట్టుకుంటామో అంత సంతోషంగా ఉండగలుగుతాం. లేకపోతే మన సంతోషాన్ని అంతా కోపంతో మనం బయటకు వచ్చేస్తుంది. అనవసరంగా మనం బాధలు పడడం, అన్ని ఓ మాట తొందరగా కోపంతో ఎవరినో ఓ మాట అనడం, బాధపడుతూ ఉండడం, మనసు పాడు చేసుకోవడం, సంతోషం అన్నది మటుమాయం అవుతుంది. కాబట్టి కోపాన్ని చాలా అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది మాట్లాడేటప్పుడు గౌరవ మర్యాదలు ఇచ్చి మాట్లాడాలి. అది పనివాడయ్యేది, పిల్లలయ్యేది, మనవలయ్యేది, ఆ కోడలయ్యేది, కూతురు అయ్యేది, అల్లుడయ్యేది, ఎవరైనా మన తోటి వాళ్ళయ్యేది, నేను పెద్దవాడిని నాకేంటి, నేను ఇచ్చేదని వాళ్ళ గౌరవ మర్యాదలు, నేను చేసేది ఏమిటి, నాకే అందరూ ఇవ్వాలి అనే అహంకారానికి పోకుండా గౌరవ మర్యాదలు ఇస్తూ మాట్లాడామనుకోండి, మనకు కూడా వాళ్ళు గౌరవ మర్యాద ఇస్తే మనం సంతోషంగా ఉండగలుగుతాం. లేదా మనం ఎలా చేస్తామో వాళ్ళు అదే తిరిగి మనకి ఇస్తారనమాట. అప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుంది. ఆ బాధ కలగకుండా ఉండాలంటే ముందు మనం వేసే స్టెప్పే గౌరవ మర్యాదలు ఇవ్వడం నేర్చుకోవాలి. తర్వాత ఏంటంటే ఇతరులు ఎప్పుడూ తప్పు పడతారు కొంతమంది. నేను కరెక్ట్, వాడిలాగా వాళ్ళలాగా అని తప్పు పట్టడం చేస్తారు. ఆ తప్పు పట్టడం మానేయండి ఫస్ట్. ఎందుకంటే ఎవరి తప్పు వాళ్ళకి తెలీదు. తప్పులేని వారు తమ తప్పులు ఎరగరని ఎవరి తప్పు వాళ్ళకి తెలియదు. కాబట్టి తప్పు పట్టకండి. కానీ మనం తప్పును ఒప్పుకో మన మనం తప్పు చేసామనుకోండి, మనం తప్పును కూడా ఒప్పుకోవడం నేర్చుకోవాలి. అప్పుడు మనశ్శాంతిగా బతకగలుగుతాం. మనం ఏంటి చేస్తాం, ఒకసారి తప్పు చేసినా దబాయించేస్తాం, గట్టిగా నోరు పెట్టుకు పడిపోవడము, అబద్ధం చెప్పడము, దబాయించడం చేస్తాం. అయిపోతుంది, ఆ నిమిషానికి వాళ్ళు వెళ్ళిపోతారు.
కానీ మన మనసులో గిల్టీగా ఉంటుంది, చీ అనవసరంగానో ఆ తప్పు చేశాం కదా, ఒప్పించుకుంటే అయిపోను కదా, వాళ్ళకి ఎలాగైనా నిజం తెలిస్తే నా గురించి ఏమనుకుంటారో, నా గురించి ఎలా చెప్పుకుంటారో, ఇలాంటి ఆలోచనలన్నీ వస్తాయి. కాబట్టి తప్పు చేసినప్పుడు వెంటనే ఒప్పుకోండి. అంతేకాకుండా అవతల తప్పుల్ని ఎప్పుడు తప్పు పట్ట, అవతల వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు ఎలా ఉన్నా కూడా తప్పులు ఎంచుతూ ఉంటాం చూసారా, ఆ అలవాటు మానుకోవాలి. తర్వాత ఏంటంటే ఎక్కువ పోలికలు, అంటే కంపారిజన్ చేసుకుంటాం. వాళ్ళు ఇంత బాగున్నారు, నేను ఇంత, నా వయసు వాడే వాడు చక్కగా వాకింగ్ చేస్తున్నారు, నేనేమిటి ఇలా మంచం మీద ఉన్నాను, కాళ్ళు నొప్పి, నాకు మోకాళ్ళు నొప్పులు వచ్చాయి, వాళ్ళకి ఏ నొప్పులు లేవు, లేదంటే వాళ్ళు చక్కగా తింటున్నారు, నాకు తింటే అరగదు, ఇలా ఏదో ఒకటి, వెళ్తే వాళ్ళు అంత మంచి బట్ట కట్టుకున్నారు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఎంత బాగున్నారు, ఇలాగా ఆ పోలికలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ కంపారిజన్ వల్ల మనశ్శాంతి ఉండదు, వాళ్ళకి ఉండదు, వాళ్ళతో ఉన్న వాళ్ళకి ఉండదు. ఎందుకంటే ఎప్పుడు పోలికలు ఎప్పుడు ఇంకోళ్ళతో చెప్తూ ఉంటాం కదా, భార్య ఉంటే భార్య, భర్త ఉంటే భర్త, లేదా పిల్లలు ఎవరికో ఒకరితో చెప్తూ ఉంటాం. చీచీ వాళ్ళు అనుకుంటే మనసు చీచీ వీడు ఎప్పుడు ఎవరినో ఒకళ్ళు పోల్చుకుంటూనే ఉంటారు, ఉన్నదాంతో తృప్తి లేదు అనుకుంటూ ఉంటారు. నిజం కూడా అంతే కదండి, మనకి తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఎప్పుడు ఇతరులతో పోల్చుకోవద్దు. తర్వాత ఏంటంటే తప్పు ఉన్నా కూడా నేనే సరైన వాడిని అని పట్టు పట్టడం. నేను ఇంత వాడిని, ఇంత పెద్దవాడిని, నేను తప్పు చేశాను, తప్పు చేసినా కూడా నేను కరెక్టే, నాదే కరెక్ట్, నేను పెద్దవాడిని అంటే అది కరెక్ట్గానే ఉంటుంది, అది తప్పు కాదు అని దబాయించేసి మనని మనం సర్దుకుంటూ చేయడం ఉన్నది చూసారా, అది చాలా తప్పు పని అనమాట. కాబట్టి పెద్దవాళ్ళమని చెప్పి తప్పు చెయ్యమని ఎక్కడా లేదు. ఎవరైనా మనం తప్పు ఎత్తి చూపించినప్పుడు తప్పు ఉన్నదంటే ఒప్పేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. లేదు మన అదే కరెక్ట్ అని పట్టుపట్టు పట్టామనుకోండి మన గౌరవం పోతుంది. తర్వాత ఏంటంటే ఉదయం ఆలస్యంగా లేవడం. చాలామంది అనుకుంటారు రిటైర్ అయిపోయాం, మనకేం పనులు ఉన్నాయి, లేట్గా లేస్తే ఏమిటవుతుంది, ఏంటి, ఎందుకు తొందర అనుకుంటాం. కానీ ఒక టైం టేబుల్ అనేది జీవితంలో ఉండాలి. లేవాలి, టైం టు టైం లేవాలి, మరి ఎనిమిది తొమ్మిది దాకా పడుకోకూడదు. లేవాలి, చిన్న చిన్న ఎక్సర్సైజులు చెయ్యాలి, వాకింగ్లు చెయ్యాలి, ఏదో చేస్తూ ఉండి ఇంట్లో చిన్న తోట పని చేయడం, అలా చేస్తూ ఉంటే టైంకి లేచి చేశారనుకోండి, ఫస్ట్ మీకు ఏంటంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి టైం టు టైం లేవడం, పడుకోవడం రెండు టైం మెయింటైన్ చేయాలి. తర్వాతది నెగిటివ్గా ఆలోచించడం. నిజమే, ఈ పెద్ద వయసు వచ్చిన తర్వాత అన్నీ నెగిటివ్లే. ఎక్కడికైనా వెళ్తుంటాం, ఏమో ఏమన్నా అయిపోతుందేమో, ఏమన్నా పడిపోతామేమో, కాలు విరిగిపోతుందేమో, ఇలా రకరకాలు. లేదా ఇంట్లో మనుషుల మీద నెగిటివ్గా ఆలోచించడం, అన్నిటికీ నెగిటివ్ ఆలోచన అంటూ మొదలైందంటే మన మైండ్లోని అన్నిటికీ నెగిటివే వస్తుంది. కాబట్టి ఆ నెగిటివ్ ఆలోచనలు మానేసి సంతోషంగాను అన్నీ పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితంలో సంతోషం ఉంటుంది, మానసిక ఆనందం ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాం. కాబట్టి పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్ ఆలోచనల్ని తరిమి కొట్టండి. కొంతమంది ఏంటంటారు, ఎక్కువ మాట్లాడతారు. ఓ నీకేంటి, ఎవరన్నా ఫ్రెండ్ ఏమన్నా, ఓ నాకొచ్చు నాకొచ్చు నేను నీకు చేసిస్తాను ఇది అది అది ఇది అంటారు. చాలా తప్పు పని అది. నీకు చెయ్యాలని ఉంది, కామ్గా పని చేయ, హెల్ప్ చేయి, అంతేగాని ఎక్కువగా మాట్లాడడం, పని చేయకపోవడం, అవతల వాళ్ళు మిమ్మల్ని చాలా తక్కువ దృష్టితో చూస్తారు, చాలా హీనంగా. వీడు గొప్పలు చెప్తాడు తప్ప అసలు పనికి వస్తే ఏమీ చేయడు వీడు, వీడో అదో ఎవరైనా వీళ్ళు ఇలాంటి వాళ్ళేను, వీళ్ళ మాటలు నమ్మకూడదని మనం తక్కువ అంచనా వేస్తారు. కాబట్టి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ పని చేయాలి. అప్పుడు మన విలువ నిలబెట్టుకునే వాళ్ళం అవుతాం. తర్వాత ఇదేంటి, భోజనం అంటే మనం తినే ఆహారం, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏదైనా కూడానండి ఒక మితంగా తినాలి. ఓ తినేయగలం కదా అని తినేయడం, అక్కడి నుంచి అన్ని ఇండైజెషన్ రావచ్చు, గ్యాస్ ప్రాబ్లం రావచ్చు, ఏమీ లేకపోయినా కూడా ఒబిసిటీ వస్తుంది, వెయిట్ పెరుగుతుంది. కొంత పె కొంత వయసు వచ్చిన తర్వాత ఏంటంటే మన బాడీని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. అసలు ఎప్పుడూ బాడీ పెంచకూడదు. కొంత వయసు వచ్చాక అస్సలు పెంచకుండా చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటే ముసలితనం అన్నది చాలా హ్యాపీగా సంతోషంగా మన పని మనం చేసుకుంటూ సంతోషంగా గడపగలుగుతాం. కాబట్టి ఫుడ్ అన్నది చాలా లిమిట్గా, చాలా హెల్దీగా తీసుకోవాలి. తర్వాత ఏంటంటే బట్టలు కొనుక్కోవడంలోనండి కొంతమంది పెద్దవాళ్ళు ఏం చేస్తారు, నాకు చాలే, నాకు బట్టలు ఎందుకు, ఉన్న బట్టలు చాలు, ఎక్కడికి వెళ్ళాలి, రిటైర్ అయిపోయాను, లేకపోతే ఈ వాకింగ్కి చాలని ఓ పాత బట్టలు, వెలిసిపోయిన బట్టలు ఈ బీరువాలో ఉన్నా వేసుకోరు, కొనుక్కోమన్నా కొనుక్కోరు. అది అది కూడా అతి అవుతుంది. కొంతమంది ఏం చేస్తారు, ఎస్ నాకేమిటి, నాదన్నీ అయిపోయింది, లగ్జరీ అని బోల్డు బట్టలు ఖరీదు అనుకుంటారు. ఒక్కటి చూడండి, అలా కొనుక్కోపోయినా నష్టమే, ఇలా కొన్నా నష్టమే. ఎందుకంటే కొంత వయసు వచ్చిన తర్వాత ఎక్కువ ఎక్కువ ఖరీదు పెట్టి బట్టలు కొన్నాం అనుకోండి, ఆ బట్ట మనం సడన్గా ఏమన్నా అవుతే ఎంత మనీ వేస్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఆ బట్టలన్నీ ఎవరికి ఇస్తారు? ఇంకా ఆడవాళ్ళమైనా కూడాను పిల్లలో, కొడుకులో, కోడ సారీ కోడళ్ళో, మనవలో ఎవరో ఒకళ్ళు వేసుకుంటారు, కానీ మనవరాళ్ళు. కానీ మగవాళ్ళ బట్టలు చాలా సాధారణంగా దానానికి తప్ప ఎందుకు పనికిరావు అనమాట. అందుకని బట్టల విషయంలో చాలా ఆచితూచి ఉండాలి. అతి పిసినారితనం పోకూడదు, అతి లగ్జరీకి పోకూడదు. తర్వాత అండి ఆ హెల్త్పై, ఆరోగ్యంపై దృష్టి పెట్టుకో పెట్టుకోరు కొంతమంది, చాలామంది. అంటే ఎలా ఉంటే ఏమిట్లేదు, చాలేదు, బాగానే ఉంటాం, అరవై ఏళ్ళు వచ్చాయి కదా ఇంకా ఎలా ఏమైపోతే మనకేమిటి అనుకుంటాం. కానీ బాడీకి ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ చేయాలి, ఫుడ్ డై డైట్ జాగ్రత్తగా తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం చూసుకున్నాం అనుకోండి, ఒకళ్ళ మీద ఆధారపడం లేదు. మన ఆరోగ్యాన్ని ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో అప్పుడు ఇంకోళ్ళ మీద ఆధారపడి బతకాలి. అందరూ చీచా అంటే వాళ్ళతో అలా ఆధారపడి బతకడం కన్నా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. లాస్ట్ పాయింట్ చెప్తున్నానండి, తనను మనల్ని మనం ఇతరుల అభిప్రాయాలతో కొలవడం. రెండోది ఏంటంటే మనసులో మాట ఎవ్వరికీ చెప్పకుండా మనసులోనే ఉంచుకొని ఉంచుకొని కుళ్ళిపోతూ ఉంటాం. దానివల్ల బీపీ, షుగరు, థైరాయిడ్ ఇవన్నీ పెరుగుతాయి. ఒక్కోసారి మనసులో మాట చెప్పుకోవాలి. మన సహధర్మ మన స ధర్మచ సహధర్మచారి ఉండొచ్చు, లేదంటే భార్య భర్త ఒకళ్ళు ఒకళ్ళు ఉండొచ్చు, లేదు పిల్లలకైనా కూడా ఒక్కోసారి కొన్ని కొన్ని మాటలు చెప్పక తప్పదు, చెప్పాలి. చెప్తేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. చెప్పకపోతే అనారోగ్యం పాలవుతాం. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా పాటించాలి. కాబట్టి ఈ సూత్రాలన్నీ పాటించామనుకోండి, వృద్ధాప్యం సంతోషంగా సుఖంగా జరుగుతుంది. ఎవరి చేత ఓ మాట అనిపించుకోము, ఓ మాట అనకుండాను హాయిగా గడుతుంది. ఏమంటే ఇన్ని రోజులు జీవితం గడపడం వేరు, వృద్ధాప్యంలో సంతోషంగా గడపడం అన్నది చాలా చాలామందికి అరుదుగా దొరికే అదృష్టం. కాబట్టి దాన్ని మనం, అది మన చేతిలోనే ఉంది. అదృష్టంగా మార్చుకోవాలా, దురదృష్టంగా మార్చుకోవాలా, అంటే సంతోషంగా ఉండాలా బాధగా ఉండాలి మన చేతిలో ఉంది. కాబట్టి తప్పకుండా ఇవన్నీ పాటించండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, మరికొంతమంది సీనియర్ సిటిజన్స్కి పంపించండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you.